అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మనిషిలో ఎంతో కొంత మృగం ఉంటాడు అన్నది మన పెద్దవాళ్ళు మనకు చెప్పే విషయం. మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు అవ్వచ్చు, లేదా ఇప్పుడున్న గొప్ప గొప్ప వ్యక్తులు, సద్గురు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే మనిషిలో ఎంతో కొంత పర్సంటేజ్ మృగం ఉంటుంది. ఆ మృగాన్ని నువ్వు ఎంతవరకు బయటికి తీస్తావు లేదా ఆ మృగాన్ని నువ్వు ఎంతవరకు కంట్రోల్ చేస్తావు అన్నది మన మనిషి మీద, మన జీవితం మీద ఆధారపడి ఉంటుంది. మనం ఇప్పుడు ముగ్గురు ప్రముఖ వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. అల్లు అర్జున్ గారు, ys jagan గారు, కేటీఆర్ గారు. వీళ్ళ ముగ్గురులో ఒక పది మంది ఒక టాపిక్ సంబంధించి వీళ్ళ ముగ్గురు గురించి ఎక్కడైనా ఒక దగ్గర చేరితే, ప్రపంచం నలుమూలలు ఎక్కడున్న తెలుగు వాళ్ళైనా వాళ్ళలో ఎంతమంది ఎంత పర్సంటేజ్ ఓటు వేస్తారు అన్నది మనందరి ఊహకు తగ్గట్టుగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ము మొదటగా మనం అల్లు అర్జున్ గారి గురించి మాట్లాడదాం. అల్లు అర్జున్ గారు తన పుష్ప టూ సినిమాకి సంబంధించి తను సినిమా ప్రమోషన్లో భాగంగా మొదటి రోజు సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు థియేటర్లో జరిగిన తొక్కిసలాట్లో ఒక తల్లి తన ప్రాణం కోల్పోయింది. ఒక బాలుడు చాలా కాలం పాటు ప్రాణాలతో కొట్టుమిట్టాడి ఉన్నాడు. ఇప్పుడు మనం ఒక పది మంది ఒక దగ్గర చేరినప్పుడు ఒక టాపిక్ మనం మాట్లాడి, రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా అల్లు అర్జున్ గారికి ఈ విషయం ఆల్రెడీ తెలుసు. అల్లు అర్జున్ గారి దగ్గరికి పోలీసులు వచ్చి చెబితే అయినా ఆయన పట్టించుకోకుండా తన యాత్ర ఏదైతే ఉందో ప్రచార యాత్ర, దాన్ని కంటిన్యూ చేస్తూ తన అభిమానులకు అభివాదం చేస్తూ ముందుకు సాగిపోయారు అని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. దాన్ని అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఖండించడం జరిగింది. దాన్ని అయినా సరే రేవంత్ రెడ్డి గారు వినలేదు. ఎందుకంటే పోలీసులు తనకు చెప్పిన విషయాన్ని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అయితే మనం పది మందిని చేరితే దీనికి యాభై శాతం యాభై శాతం ఓట్లు వస్తాయి. ఐదుగురు తనకు తెలియదు అంటారు, ఐదుగురు తనకు తెలుసు అంటారు. కారణం ఏంటంటే థియేటర్లో తన అభిమానుల మధ్య విపరీతమైన గొడవ హడావిడిలో తనకి ఆ విషయం ఒక ప్రమాదం జరిగిందన్న విషయమే కానీ నిజంగా ఇది తెలిసి ఉండకపోవచ్చు అని ఒక ఐదుగురు ఓటేస్తారు. మిగతా ఐదుగురు అంతకు ముందు జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకొని, అంటే అల్లు అర్జున్ గారు విపరీతమైన అహంకారంతో తను చేసిన పోస్టులు కానీ ఇవన్నీ చూస్తే తనకి పుష్పతో వచ్చిన రేంజ్తో తన అహంకారం ఒక రేంజ్లో పెరిగింది అనుకున్న వాళ్ళు ఇంకో ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురు ఖచ్చితంగా ఈ అహంకారి తనకు వచ్చిన ఫాలోయింగ్తో ఈ పని ఖచ్చితంగా చేసుంటాడు అని అనుకున్నారు. అందుకని ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఓట్లు రావడం జరిగింది. ఇక్కడ రెండో సంఘటన, మన ys jagan గారు ఇప్పుడు క్లియర్గా వీడియోలో పోలీసులకి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ys jagan గారు సత్తెనపల్లి దగ్గర తన కార్యక్రమం ఏదైతే జరిగిందో ఆ కార్యక్రమంలో తన కారు కింద పడి ఒక వైఎస్ఆర్సీపీ అభిమాని చనిపోయాడు అన్నది ఇప్పుడు ప్రధానమైన పోలీసుల అభియోగం. దానికి సంబంధించిన వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అలాగే డ్రైవర్ని అదుపులో కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఈ విషయం ys jagan గారికి ఎంతవరకు తెలుసు అన్న ఈ పది మంది ఒకసారి మాట్లాడుకుంటే నాకు తెలిసి దీనికి ఎనిమిది రెండు ఓట్లు పడతాయి. ఎనిమిది మంది ys jagan గారికి ఇది ఖచ్చితంగా తెలుసు అని చెప్తారు పది మందిలో. ఎందుకంటే ys jagan గారి మనస్తత్వం తెలిసిన వాళ్ళు కానీ, అలాగే గతంలో జరిగిన సంఘటనలు, అది బాబాయి హత్య సంబంధించవచ్చు, ఇలాంటి రకరకాల సంఘటనలు చూసి ఒక మనిషి చావు అన్నది ys jagan గారికి పెద్ద సమస్యే కాదు. అంటే ఆ డ్రైవర్ ys jagan గారి డ్రైవర్ కాబట్టి వాడికి మనిషి చావు అంత సమస్య కాదు, వాడు హ్యాపీగా వెళ్ళిపోయాడు. చుట్టుపక్కల ఉన్న జనాలు ఎంతమంది అరిచి గీ పెట్టినా ys jagan గారికి అది అభివ జనాల మధ్యలో అది ఒకవేళ వినిపించినా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయే మనస్తత్వం ఆయనది అని పదిలో ఎనిమిది మంది ఖచ్చితంగా ఒప్పుకుంటారు. ఒక ఇద్దరు అయ్యో ఆ జనాల మధ్యలో ఆయనకేం తెలుస్తుంది, కారు ముందు టైరు ఒకవేళ కొంచెం కుదుపు మనిషి మీద నుంచి వెళ్ళి జర్క్ ఇచ్చినా కూడా ఆయన అభివాదం చేసే బిజీలో ఉన్నారు, అభిమానుల దగ్గర కాబోయే సీఎం కాబోయే సీఎం అనుకోవడంలో బిజీగా ఉన్నారు కాబట్టి ఆయనకు తెలియదు అని రెండు మంది వాదిస్తారు. కానీ ఆయన మనస్తత్వం తెలిసిన ఎనిమిది మంది తుచ్చ అని అనడం జరుగుతుంది. ఇక మూడో ప్రధానమైన వ్యక్తి కేటీఆర్ గారు, తారక రామారావు, అంటే అభిమానులు ప్రేమగా పిలుచుకునే టిల్లు. టిల్లు గారి గురించి ప్రస్తుతం ఒక అభియోగం నడుస్తుంది. అదేంటంటే phone tapping సందర్భంగా కేటీఆర్ గారు హీరోయిన్లు కొంతమందివి, రకుల్ ప్రీత్ సింగ్, సమంత ఎవరెవరైనా అయి ఉండొచ్చు, అభియోగం వరకు వాళ్ళందరి ఫోన్లు అవన్నీ ట్యాప్ చేశారు, తద్వారా వాళ్ళని బ్లాక్మెయిల్ అవి చేశారు అని ఒక అభియోగం ఉంది. అలాగే ఇప్పుడే విజిల్ న్యూస్లో ఒక న్యూస్ చూశాను. ఏంటంటే తన భార్య ఫోన్ను కూడా కేటీఆర్ గారు ట్యాప్ చేయించి విన్నారు అన్న విషయం. ఈ అభియోగం మన పది మంది ఒక దగ్గర చేరి దీని గురించి ఓట్ చేస్తే పదకొండు ఓట్లు పడతాయి. అంటే పది మంది ఫేవర్గానే ఖచ్చితంగా మన టిల్లు మామ చేయించుంటాడు అని కాకుండా వెనకనెక్కడో సగం సగం వింటున్న ఒకడు కూడా వచ్చి పదకొండో ఓటు కూడా వేస్తాడు. ఇది ఈయన క్యారెక్టర్ మీద ఈ పది మందికి ప్రజలకి ఉన్న నమ్మకం. ఎందుకంటే ఇంకొక విషయం కూడా చెప్పాలి ఏంటంటే వీళ్ళందరితో పాటు భార్యది కూడా ఎందుకు చేయించారంటే నేను చేసే పనే నా భార్య ఎందుకు చేయకూడదు అన్న సగటు భారతదేశ తెలుగు పౌరుడి మనస్తత్వం ఉంది చూసారా. అది చూసిన తర్వాత ఇంకా పదికి పది ఓట్లు మన టిల్లు గారు ఉరఫ్ కేటీఆర్ గారికి ఖచ్చితంగా పడి తీరుతాయి. ఇది ఇప్పుడు మన ఉన్న ఈ నాయకులు, సినిమా హీరోలు వీళ్ళ మీద మన ప్రజలుగా మనకున్న అభిప్రాయం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.